హాయ్ అండి, ఈరోజు వీడియోలో టైల్స్ని నీట్గా క్లీన్ చేసుకోవడానికి ఒక లిక్విడ్ని అయితే తయారు చేసుకుందాం. చాలా సింపుల్గా మనం ఈ లిక్విడ్ని అయితే కనుక క్లీనింగ్ లిక్విడ్ని మనం స్టోర్ చేసుకోవచ్చు, అలాగే తయారు చేసుకోవచ్చు. టైల్స్ అనే కాదు, బాత్రూమ్ టైల్స్ కానీ, షింకులు కానీ, తర్వాత ఫ్లోర్స్ కానీ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేయడానికి లిక్విడ్ బాగా ఉపయోగపడుతుంది. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీరు ఒక గిన్నె తీసుకొని ఈ విధంగా ఒక స్పూన్ వరకు సర్ఫ్ తీసుకోవాలి. మీకు ఇంటి దగ్గర ఏదైతే సర్ఫ్ ఉంటుందో ఆ సర్ఫ్ తీసుకుంటే సరిపోద్ది. తర్వాత హార్పిక్ అనమాట. హార్పిక్ని కూడా ఒక స్పూన్ వరకు తీసుకోవాలి. సర్ఫ్ ఎంతైతే తీసుకున్నామో హార్పిక్ కూడా అంత తీసుకోవాలన్నమాట. హార్పిక్ అనేది చాలా చాలా బాగా క్లీనింగ్కి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి సర్పు తర్వాత హార్పిక్ని కూడా రెండింటిని కూడా మిక్స్ చేసేసుకోండి. హార్పిక్ చక్కగా యూస్ అవుతుంది అనమాట క్లీనింగ్కి అయితే కనుక. ఫ్లోర్స్ అనేవి తలతల మెరిసిపోవడానికి మనకి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక బాగా పనిచేస్తుంది. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది బేకింగ్ సోడా అండి. బేకింగ్ సోడా అనేది మనం చాలా తక్కువ రేట్లోనే దొరుకుతుందన్నమాట మనకి కిరాణా షాపులో వాటిలో. బేకింగ్ సోడా కూడా క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఫ్లోర్స్ మీద ఏమన్నా మురికి కానీ ఏమన్నా మచ్చలు ఉన్నా పోగొట్టడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ ఒక చిన్న గ్లాస్ వరకు వెనిగర్ పోసుకోవాలి. వెనిగర్ కూడా క్లీనింగ్ లిక్విడ్కి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. త్వరగా మంచిగా క్లీన్ అవ్వడానికి, ఫ్లోర్స్ అనేవి షింకులు క్లీన్ అవ్వడానికి, బాత్రూమ్ టైల్స్ క్లీన్ అవ్వడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. ఆ తర్వాత ఒక పెద్ద లోటాడు వరకు వేడి వాటర్ ఉంటాయి కదా, వేడి వాటర్ని పోసేసుకొని ఇప్పుడు మొత్తాన్ని కూడా నానబెట్టుకోవాలన్నమాట. ఒక అరగంట గంట పక్కన పెట్టేశారనుకోండి, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వాటర్లోకి బాగా కలుస్తాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఒక దగ్గర ఒక అరగంట దగ్గర పెట్టేసి ఇప్పుడు దీన్ని ఏదైనా ఒక బాటిల్లోకి స్టోర్ చేసుకోవచ్చు అనమాట. స్టోర్ చేసుకొని ఫ్లోర్స్ క్లీనింగ్కి చక్కగా కొంచెం ఎక్కడైతే మీరు క్లీన్ చేయాలి అనుకుంటున్నారో అక్కడ ఈ వాటర్ని అయితే కనుక పోసేయాలన్నమాట. వేరే వాటర్ పోయొద్దు, ఓన్లీ ఇది మాత్రమే పోయాలన్నమాట. తర్వాత నేనైతే ఒక స్పూన్ వరకు బ్లీచింగ్ పౌడర్ ఉంటుంది కదా, బ్లీచింగ్ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. మ్యాక్సిమం మీరు కూడా ట్రై చేయండి, బ్లీచింగ్ పౌడర్ని యాడ్ చేసుకోవడానికి మంచిగా ఉపయోగపడుతుంది అనమాట క్లీనింగ్కి. ఈ విధంగా తయారు చేసుకున్న దాన్ని ఎక్కడైతే మీకు ఫ్లోర్స్ కానీ షింకులు నల్లగా ఉన్నాయో అక్కడ వేసేసి అలా ఉంచేసేయండి. ఒక 10 మినిట్స్ ఉంచేసి ఈ వాటర్ ఆరకముందే ఏదైనా ఒక చీపురు కట్ట తీసుకొని రుద్దేసినట్లయితే కనుక మురికి చాలా ఈజీగా పోతుంది అనమాట. వేడిగా ఉన్నప్పుడే పోయాలి. ఒకవేళ వేడి ఆరిపోయి మీరు స్టోర్ చేసుకున్నారనుకోండి, మళ్ళీ మీరు చేసే ముందు ఎప్పుడైతే క్లీన్ చేసే ముందు ఒక బౌల్లోకి తీసుకొని వేడి చేసి వేడివేడిగా ఉన్నవి మనం ఫ్లోర్స్ మీద పోసుకోవాలన్నమాట. అప్పుడే త్వరగా మురికి అనేది పోయి ఈజీగా తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.